నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం జిహెచ్ఎంసి కోట్ల రూపాయల ప్రజాధనంతో బేబీ ఫండ్స్ నిర్మించింది కానీ అవగాహన కల్పించకపోతే వాటి ఉపయోగం ఏంటి చిన్న విగ్రహాలు ఈ ఫండ్స్ లోనే నిమజ్జనం చేయాలి అని ప్రజలకు తెలియాలి కరెంటు సిబ్బంది లైట్లు అన్ని వేసి హృదయ ఖర్చు చేసినట్టే ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యమే ఇది జీతాలు తీసుకోవడమే కాదు ప్రజలకు అవగాహన కల్పించడం కూడా మీ బాధ్యత కాదా అని అకుల శ్రీవాణి ప్రశ్నించారు కోట్ల రూపాయల ప్రజాదనాన్ని ఖర్చు పెట్టి ఇట్లాంటి బేబీ పాయింట్లని జిహెచ్ఎంసి దాంట్లో నిర్మించిండు కనీసము ఇక్కడొచ్చి విగ్రహాలు నిమజ్జనం చెయ్యాలి అని చెప్పి ప్రజలకు అవగాహన కల్పించకపోతే మళ్ళా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అసలు లాభం ఏంది కనీసము వందల విగ్ర వంద విగ్రహాలు కూడా ఇళ్ళ నిమజ్జనం అయితే లేదు మళ్ళీ అట్లాంటప్పుడు ఇంత ఖర్చు పెట్టి అసలు లాభం ఏంది కేవలం ఏదో కాంట్రాక్ట్లకు నీటికి చేస్తున్నారా ఎట్లయితే కరెంటు బిల్లు కట్టాలి ట్యాక్సులు కట్టాలి కరెంటు బిల్లు కట్టకపోతే మీకు కరెంటు కట్ చేస్తాము ట్యాక్స్ కట్టకపోతే మీకు ఫైన్ బాజాప్తో ఎక్కి తిప్పుతాను ఆటో వల్ల మళ్ళీ అట్లనే బేబీ ఫామ్ ఉన్నాయి మూడు ఫీట్ల కంటే చిన్న ఉన్న విగ్రహాలు మీ చేతుల నుంచి వచ్చి ఇక్కడ విగ్రహాలు నిమజ్జనం చేయొచ్చు అని చెప్పి ప్రజలకు ఎందుకు అవగాహన కల్పించలేదు పాపం ప్రజలకు ఎక్కడ నిమజ్జనం చేయాలో తెలియక చిన్న చిన్న విగ్రహాలను కూడా తీసుకపోయి కట్ట మీదకి సరైన కట్ట మీదకి తీసుకపోతేనేమో ఆడ విగ్రహాలను నిమజ్జనం చేయనివ్వట్లేదు క్రేమ్ త్రీ షిఫ్ట్ పని చేస్తలేదు క్రేమ్ వాళ్ళు రారు మేము ఏమి నిమజ్జనం చేస్తా అక్కడ ఉన్న సిబ్బంది ఏమో వంద రెండు వందల అడిగి వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు మరి ఇవన్నీ అసలు నిజంగా అవసరమా అంటే కేవలము ఆ ప్రభుత్వము అధికారులు కేవలం ఫంక్షన్ హాల్ బుక్ చేసి పైసలు కట్టి అలా చాయ్ బిస్కెట్లు సమోసాలు తినడానికి అయిపోతుందా లేకపోతే అవగాహన కల్పించడం కూడా వీళ్ళ బాధ్యతనైనా ఒక్కసారి వీలే చూసుకోవాలి ఇక్కడ వరకు అయిపోయింది కనీసం చిన్న విగ్రహాలు అయిపోయినాయి గానీ ఒకవేళ కట్ట మీద ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రం ఊరుకునేది లేదు ప్రజలకు అన్ని సౌకర్యాలు మంచిగా అయ్యేంత వరకు అధికారులు